Temba Bavuma ప్రస్తుతం యావత్ క్రికెట్ ప్రపంచంలో మారుమోగుతున్న పేరు. ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత సౌత్ ఆఫ్రికాకు టైటిల్ అందించిన యోధుడు, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో సఫారీ టీంను విజేతగా నిలబెట్టిన నాయకుడు, అసాధారణ బ్యాటింగ్తో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన ఆటగాడు, చోకర్స్ అనే ట్యాగ్ను చెరిపేసిన ధీరుడు, అవమానాలు ఎదుర్కొన్న చోటే ప్రశంసలు అందుకుంటున్నాడు. నిజమే, ఒకప్పుడు బౌమా ఎదుర్కొన్న అవమానం అంతా ఇంతా కాదు. అసలు జట్టులో ప్లేస్ కూడా అర్హత లేని వాడిని కెప్టెన్ను ఎలా చేస్తారని కొందరు ప్రశ్నించారు. ఏదో దక్షిణాఫ్రికాలో ఉన్న నల్లజాతీయుల నిబంధనలతో లక్కీగా కెప్టెన్ అయ్యాడు తప్పిస్తే అతను సారథిగా పనికిరాడన్న వారే ఎక్కువ. బౌమా వైఫల్యం వల్ల జట్టు కూర్పు దెబ్బతింటోందని చర్చ జరిగింది. కానీ నిరుడు ఫామ్ అందుకున్న అతను డబ్ల్యూటీసీలో నిలకడగా రాణించి జట్టు ఫైనల్ చేరడంలో కీలక పాత్ర పోషించాడు. ఓ దశలో అతనికి జట్టులో చోటు ఎందుకన్న వారే ఇప్పుడు అతన్ని ప్రశంసిస్తున్నారు. తన ఆహార్యంతో ఎన్నో విమర్శలు పాలైన బౌమా విమర్శకుల చేత ప్రశంసలు అందుకుంటున్నాడు. ప్రోటీస్ జట్టు ఫ్రాన్స్ కల నెరవేర్చి బౌమా కాస్త లార్డ్ బౌమాగా మారిపోయాడు. ఐసీసీ నాకౌట్స్ అంటే చాలు రెచ్చిపోయి ఆడే ఆస్ట్రేలియాకు చుక్కలు చూపించాడు ప్రోటీస్ కెప్టెన్. తన బ్యాటింగ్ వ్యూహాలతో ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టాడు. డబ్ల్యూటీసీ ఫైనల్ ప్రారంభానికి ముందు జరిగిన ఫోటో సెషన్ చూసి బౌమాను అందరూ పొట్టోడా అని ట్రోల్ చేశారు. ముఖ్యంగా కమిన్స్తో కలిసి టాస్కు వచ్చిన ఆ ఫోటోను పెట్టి బౌమాను బఫూన్ అన్నారు. కానీ ఇప్పుడు ఆ పొట్టోడే పొడుగోళ్ల జట్టును చిత్తు చేశాడు. డబ్ల్యూటీసీ ఫైనల్లో నాలుగో ఇన్నింగ్స్లో మార్క్రమ్తో కలిసి మూడో వికెట్కు నూట నలభై ఏడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్ ఆరంభంలోనే తొడ కండరాలు పట్టేసి తీవ్రంగా ఇబ్బంది పడ్డా అలాగే బ్యాటింగ్ను కొనసాగించారు. రిటైర్డ్ హర్ట్గా వెనక్కి తిరిగితే జట్టుకు గెలుపు అవకాశాలు దెబ్బతింటాయని నొప్పిని భరిస్తూ అసాధారణ పోరాటం సాగించాడు. ఈ పార్ట్నర్షిప్ ఆసీస్ పతనాన్ని శాసించింది. మ్యాచ్ అనంతరం ఆసీస్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. మార్క్రమ్, బౌమా తమ విజయావకాశాలను లాగేసుకున్నారని తెలిపాడు. డబ్ల్యూటీసీ ఫైనల్ ప్రారంభానికి ముందు బౌమా ఒక మాట అన్నాడు. ఈ టైటిల్ గెలిస్తే సౌత్ ఆఫ్రికాలో టెస్ట్ క్రికెట్ కు మంచి రోజులు వస్తాయని, ఇది సౌత్ ఆఫ్రికా క్రికెట్ చరిత్రలో కీలక మైలురాయిగా నిలుస్తుందని అన్నాడు. అందుకే ఈ మ్యాచ్ గెలవాలని చెప్పాడు. అన్నట్టుగానే గెలిచాడు. Graeme Smith, A B de Villiers, Hashim Amla, Jacques Kallis, Shaun Pollock, Morne Morkel, Dale Steyn లాంటి ఆటగాళ్లకు సాధ్యం కాని రికార్డును దక్షిణాఫ్రికా కెప్టెన్ టెంబా బౌమా సాధించాడు. ఇరవై ఏడేళ్లుగా అందని ద్రాక్షగా మిగిలిన ఐసీసీ టైటిల్ను అందించాడు. ఐదు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తే ఉండే బౌమా సౌత్ ఆఫ్రికా జట్టుకు పూర్తి స్థాయి మొట్టమొదటి నల్లజాతి కెప్టెన్. ఇప్పటి వరకు తన సారథ్యంలో ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా సౌత్ ఆఫ్రికా ఓడిపోలేదు. పైగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం బౌమా ప్రత్యేకత. సౌత్ ఆఫ్రికా తరపున ఏ శ్వేతజాతి కెప్టెన్ కూడా సాధించలేనిది బౌమా సాధించాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో బౌమా పేరు మార్మోగిపోతుంది. అతడు ఒక్కసారిగా ఫేమస్ అయిపోయాడు. గతంలో అతడు విమర్శలకు గురైనప్పుడు వీడియోలను జోడించి లార్డ్ బౌమా అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఓరమాస్ కంబ్యాక్ అంటూ ప్రశంసిస్తున్నారు.